అందరికీ నమస్కారం. నేను తురగా శ్రీరామ్, హిందూ యాక్టివిస్ట్. చాలామంది హిందూ అనే పదం మీద రకరకాలుగా మాట్లాడుతున్నారు. ఆ మధ్యకాలంలో ఒక స్వామీజీ కూడా హిందూ అంటే ఏదేదో వేస్ట్ ఫెలో అన్నట్లాగా మాట్లాడాడు ఆయన. సో ఇట్లాంటి అవగాహన లేని స్వామీజీలు కూడా హిందువులందరినీ కూడా తప్పుదారి పట్టిస్తున్న పరిస్థితుల్లో హిందువులందరినీ కూడా తక్కువ చేసి మాట్లాడుతున్న పరిస్థితుల్లో అసలు హిందూ అంటే ఏంటి అని ఆలోచిస్తే, హిం అంటే అజ్ఞానము లేదా పాపం, దు అంటే దహించి వేయునది అంటే అగ్ని, అంటే హిం దు అంటే అజ్ఞానాన్ని దహించి వేయునది లేదంటే పాపాన్ని దహించి వేయునది, దాన్ని హిందూ అంటారు. అంటే హిందూ అనేవాడు అజ్ఞానం లేని పాపం లేనివాడు, అంటే జ్ఞాని. హిందువు అంటే ఒక జ్ఞాని, పాపము అనేది లేని పుణ్యాత్ముడు అని అర్థం. పాపముని పోగొట్టుకున్నవాడు ఎవడవుతాడు? పుణ్యాత్ముడే అవుతాడు. అజ్ఞానాన్ని పోగొట్టుకునేవాడు ఎవడవుతాడు? జ్ఞాని అవుతాడు. సో అందువల్ల హిందూ అంటేనే అజ్ఞానం లేనివాడు, పాపము లేనివాడు, పాపం దహించబడినవాడు, అజ్ఞానం దహించవేయబడినవాడు, అలాంటి వాళ్ళని హిందూ అంటారు. అసలు మరి హిందువులు అంటే ఎవరు అంటే హిందూకుష్ పర్వతాల దగ్గర నుంచి హిందూ మహాసముద్రం మధ్యలో ఉండే ప్రతి ఒక్కరూ కూడా హిందువులే. వాళ్ళ భాషతోటి, కులంతో, మతంతో, వీటన్నిటితోటి సంబంధం లేకుండా తరతరాలుగా ఈ హిందూ మహాసముద్రం నుంచి హిందూకుష్ పర్వతాల మధ్యలో ఉండే వాళ్ళందరూ కూడా హిందువులే. తర్వాత రకరకాలుగా వీళ్ళు అక్కడ పరిస్థితులను బట్టి హిందువులు కాస్త రకరకాలుగా వేరే మతాల్లోకి వెళ్ళి ఉండొచ్చు తప్ప అయినా కూడా వాళ్ళందరూ హిందువులే. కేవలం ఈ మనుషులు మాత్రమే కాదు, ఈ మతాలు మారిపోయిన వాళ్ళు వీళ్ళు ఈ మనుషులు మాత్రమే కాదు, హిందూకుష్ పర్వతాల దగ్గర నుంచి హిందూ మహాసముద్రం మధ్య ప్రాంతంలో ఉండే జంతువులు, మనుషులు, చెట్లు, సకల ప్రాణులు కూడా హిందువులే. అంటే అజ్ఞానం నుంచి దహించవేయబడిన ప్రాణులే, పాపము నుంచి దహించవేయబడిన ప్రాణులే. అలాంటి వాళ్ళే ఇక్కడ పుడతారు. ఈ హిందూకుష్ పర్వతాల నుంచి హిందూ మహాసముద్రం మధ్య అలాంటి వాళ్లే పుడతారు, వారందరూ హిందువులే.
అది జాతి, మత, కుల భేదాలతో సంబంధం లేని మనుషులు, అలాగే జంతువులు, అలాగే చెట్లు చేమలతో సహా సకల ప్రాణులు హిందువులే. అజ్ఞానం నుంచి దహించవేయబడిన ప్రాణులు, పాపము నుంచి దహించవేయబడిన ప్రాణులు అంతే జ్ఞానం ఉన్న ప్రాణులు, అలాగే పుణ్యాలు ఎప్పుడో పుణ్యాలు చేసుకుని పుట్టిన ప్రాణులు అని అర్థం. కాబట్టి హిందూ అనే పదానికి ఇంత అర్థం ఉంది. దీన్ని జస్ట్ లైక్ that ఏదో పిచ్చి పుస్తకాల్లో ఎక్కడో చదివేసి అసలు హిందువులు అంటే ఏదో ఈడియట్స్ అనో వేస్ట్ ఫెలోస్ అనో ఇట్లా మాట్లాడే వాళ్ళు మాత్రమే ఈడియట్స్ వేస్ట్ ఫెలోస్ అవుతారు తప్ప హిందువులు ఎప్పటికీ ఈడియట్స్ అవరు, వేస్ట్ ఫెలోస్ అవరు, లేదంటే ఇంకో రకంగా వాళ్ళు ఏదో వాళ్ళు వీళ్ళు చెప్పినంత మాత్రాన అట్లా అవరు. హిందువులు అంటేనే ఇక్కడ పుట్టిన ప్రతి ఒక్కళ్ళు కూడా అజ్ఞానం దహించవేయబడి జ్ఞానంతో పుట్టినవాడు, పాపము దహించవేయబడి పుణ్యంతో పుట్టినవాళ్ళు, పుట్టుకతోనే పుణ్యంతో పుట్టినవాడు. కొన్ని ఇంట్లో చెప్తారు నువ్వు పాపాత్ముడివి అని చెప్పి, నువ్వు పుట్టుకతోనే పాపాత్ముడివి అని చెప్తారు. కానీ హిందువులు ఈ హిందూ కుష్ పర్వతాల దగ్గర నుంచి హిందూ మహాసముద్రం మధ్యలో పుట్టిన ప్రతి ఒక్కడు పుణ్యంతో పుట్టినవాడు. హిందువుగా ఉన్న ప్రతి ఒక్కడు కూడా పుణ్యంతో పుట్టినవాడు, పుణ్యాత్ముడు. ఇది ఈరోజు వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ వీడియో హిందువులందరికీ చేరేలాగా, ఈ సమాచారం రాంగ్ ట్రాక్ పట్టే హిందువులందరికీ కూడా సరైన దారిలో తీసుకొచ్చేందుకు అందరి హిందువులకి చేరేలాగా ఈ వీడియోని షేర్ చేయండి. అట్ the same time మన ఛానల్ వేదాంత ఛానల్, వేదాంత ఛానల్లో ఇలాంటి ఆధ్యాత్మిక అంశాలు, భక్తికి సంబంధించిన అంశాలు మాత్రమే కాకుండా రాజకీయం, సినిమాలు, అన్నిటికీ క్రికెట్ అన్నిటికీ సంబంధించిన అంశాలు వస్తుంటాయి. వేదాంత ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. At the same time Bhakti Vedanta channel కేవలం ఆధ్యాత్మిక విషయాలు, హిందుత్వ సంబంధమైన అంశాలు, ఇలాంటి హిందూ పోరాట వీరుల యొక్క విషయాలు ఇవన్నీ వచ్చే భక్తి వేదాంత ఛానల్ కూడా అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు. జై శ్రీరామ్.